నమస్కారం. నా నోట ఘంటసాల గారి పాట సంఖ్య 343/365. ఈరోజు 2025వ సంవత్సరం నవంబర్ నెల 27వ తేదీ గురువారం. ఇప్పుడు హైదరాబాద్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 2:04 అయింది. శ్రీ ఘంటసాల మాస్టర్ గారి 365 పాటల ప్రయాణంలో భాగంగా ఈరోజు 343వ రోజు 343వ పాటను పాడుకుందాం. ఏకగళ గీతం. శ్రీ ఘంటసాల మాస్టర్ గారు కాళహస్తి మహత్యం సినిమా కోసం గానం చేసిన ఈ చక్కని తోలేటి వెంకటరెడ్డి గారి సాహిత్యాన్ని, భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. శ్రీ సుదర్శనం గారు సంగీత నిర్వహణ, శ్రీ ఆర్ గోవర్ధనం గారు సహాయకులు. ఈ భక్తి గీతం 3 నిమిషాల 54 సెకండ్లుంది. ఇప్పుడు ఈ పాటను నేను పాడి వినిపించడానికి ప్రయత్నం చేస్తాను. ఓం ఓం నమః శివాయ. నవనీత హృదయ తమ ప్రకాశ తరుణేందుభూష నమో శంకరా దేవదేవ. మహేశ పాప వినాశ కైలాసవాసాయేశ నిన్ను నమ్మినాను రావా నీలకంధరా. మహేశ పాప వినాశ కైలాసవాసాయేశ నిన్ను నమ్మినాను రావా నీలకంధరా. దేవా మహేశ పాప వినాశ కైలాసవాసాయేశ నిన్ను నమ్మినాను రావా నీలకంధరా. భక్తి ఏదో పూజలేవో తెలియనైతినే, భక్తి ఏదో పూజలేవో తెలియనైతినే, పాపమేద పుణ్యమేదో కాననైతినే దేవా, పాపమేదో పుణ్యమేదో కాననైతినే దేవా. మహేశ పాప వినాశ శైలాసవాసాయిష, నిన్ను నమ్మినాను రావా నీలకంధరా. మహేశ పాప వినాశ కైలాసవాసాయిష, నిన్ను నమ్మినాను రావా నీలకంధరా. మంత్రయుక్త పూజ చేయ మనసు కరుగునా, మంత్రయుక్త పూజ చేయ మనసు కరుగునా, మంత్రము తంత్రము ఎరుగనైతినే, మంత్రము తంత్రము ఎరుగనైతినే, నాదమేద వేదమేదో తెలియనైతినే, నాదమేదో వేదమేదో తెలియనైతినే, వాదమేల పేద బాధ తీర్చరావయ స్వామి, వాదమేద పేద బాధ తీర్చరావయ స్వామి. మహేశ పాప వినాశ కైలాసవాసాయిష, నిన్ను నమ్మినాను రావా నీలకంధరా. ఏకచిత్తమును నమ్మిన వారికి శోకము తీర్తువు రుద్రయ్య, ఏకచిత్తమును నమ్మిన వారికి శోకము తీర్తువు రుద్రయ్య, ప్రాకటముగ చిరువేట చూపి నా ఆకలి బాపగరావయ్య, ప్రాకటముగ చిరువేట చూపి నా ఆకలి బాపగరావయ్యా. దీటుగా నమ్మితి గనవయ్యా వేటు చూపు మా రుద్రయ్య, దీటుగా నమ్మితి గనవయ్యా వేట చూపు మా రుద్రయ్య, దీటుగా నమ్మితి గనవయ్యా వేట చూపు మా రుద్రయ్య, వేట చూపు మా రుద్రయ్య, వేట చూపు మా రుద్రయ్య, వేట చూపు మా రుద్రయ్య.
ఓం నమః శివాయ. ధన్యవాదములు. మరి రేపటి రోజున మరొక చక్కని యుగళ గీతాన్ని స్టార్ మేకర్ మాధ్యమంలో పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు. జై ఘంటసాల, జై జై ఘంటసాల. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. నమస్కారం. సర్వే జన సుఖినో భవంతు. అందరు బాగుండాలి, అందులో నేనుండాలి. సెలవు.